హాయ్ అండి, నమస్తే. ఇది తమ్మునే లేదు పెట్టినా కానీ ఇది లాస్ట్ వీడియోకి కంటిన్యూషన్ అండి. లాస్ట్ వీడియోలో వచ్చేసరికి నేను ఏం చెప్పానంటే, కొసలు ఎందుకు మారుతాయి, దేని వల్ల మారుతాయి, నల్లి వల్ల మారుతాయి, తామర పురుగు వల్ల మారుతాయి అనేది ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పాను. తామర పురుగు వల్ల మారుతాయి అని ఒక కన్క్లూజన్కి వచ్చారు. అందులో మళ్ళీ కొంతమంది కామెంట్లు కూడా పెట్టారు, అన్న నిజంగా చెప్పామన్నా తామర పురుగు వల్ల మారుతాయి, నల్లి వల్ల కాదు, రైతులు తెలుసుకోవాలి, మంచి విషయం చెప్పామన్నా అని కొంతమంది కామెంట్ చేశారు. Okay, thank you. తర్వాత వచ్చేసరికి దాంట్లో టెక్నికల్ కూడా చెప్పాను, ఈ 4-5 టెక్నికల్లో వేసుకోండి అయ్యా బాగుంటాయి, ఈ 4-5 టెక్నికల్లే మార్చి మార్చి కొట్టుకోండి, దాంట్లో నల్లి ఉంటే నల్లి తీసుకోండి, పురుగు ఉంటే పురుగు తీసుకోండి అని చెప్పా. కానీ మన వాళ్ళు ఏం చేస్తున్నారంటే, నాకు అట్ట కుదరదండి, కాంబినేషన్ చెప్పండి, కాంబినేషన్ చెప్పండి అని నాకు వాట్సాప్ చేస్తున్నారు, ఫోన్ చేసి కూడా అదే అడుగుతున్నారు. అన్నా నువ్వు టెక్నికల్ చెప్పి ఒక మందు చెప్పేసి వదిలేస్తే కుదరదు, కాంబినేషన్ కూడా చెప్పు, దాంట్లోకి ఏం వేసుకోమంటావు. అయ్యా బాబు చెప్పాను కదరా అయ్యా, ఇది పురుగుంటే పురుగుది, నల్లి ఉంటే నల్లిది, దోమ ఉంటే దోమది, ఏదంటే అది వేసుకోండి అని చెప్పాను కదా అంటే, కాదు కాంబినేషనే కావాలంటున్నారు. సరే ఏం చేద్దాం, ఇంకొక వీడియో మహా అయితే మనకు ఒక అరగంట రికార్డింగు, ఇంకో 2 గంటలు ఎడిటింగు అనుకొని సరేలే కాంబినేషనే చెప్తానులే భయ్యా అని చెప్పేసి ఈ వీడియో కంటిన్యూషన్ చేస్తున్నాను, ఓకేనా. తర్వాత వచ్చేసరికి last video continuation, last video చూడని వాళ్ళు చూడండి, కొసలు మారటానికి ఏమేమి కాంబినేషన్, ఏమేమి టెక్నికల్స్ అనేది చెప్పాను. ఎక్సలెంట్గా ఉంది లాస్ట్ వీడియో, చూడండి ఒకసారి వెళ్ళి, చూడని వాళ్ళు ఉంటే, చూసిన వాళ్ళు ఉంటే కంటిన్యూషన్ దీన్ని చూడండి. పండించడం ఏంది, నాకంటే నేను <laughs> యూట్యూబ్లోకి రాకముందు నుంచే 30 క్వింటాలు 40 క్వింటాలు తీసిన రైతులు ఉన్నారు. సో మనం వచ్చిన తర్వాత ఏం చెబుతున్నాం అంటే, పండించడం ఎవడైనా పండిస్తాడు. డీలరు ఒకసారి మా అతనికి లాభం వచ్చే ముందు ఇచ్చినా రెండోసారి పంట పండే ముందే ఇస్తాడు, ఎందుకంటే అతనికి ఇతను పండితేనే అతనికి డబ్బులు ఇచ్చేది. సో డీలర్ ఒకసారి కాకపోయినా ఒకసారి మంచి మందులే ఇస్తాడు, ఇస్తున్నాడు, 30 క్వింటాల దాకా పండిస్తున్నారు, ఏటా ఏటా తీస్తున్నారు. కానీ నేను వచ్చింది దేనికోసం అంటే, ఆ ఒకసారి కూడా బయోది కానీ ఏదైనా వేస్ట్ మందు కానీ కొట్టుకోకుండా మంచి మందులు కొట్టుకుంటారని. ఎప్పుడు 60-70 వేలు ఎకరాకి పెస్టిసైడ్ అవుతుంటే 50,000 లోపు తీసుకొద్దామని కొద్ది ఖర్చులు తగ్గించి మంచి మందులు చెబుదామని నేను ఎంటర్ అయ్యాను యూట్యూబ్లోకి. సో నా ఉద్దేశం వచ్చేసరికి మీరు మెయిన్గా నాలెడ్జ్ నేర్చుకోండి, ఖర్చులు తగ్గించుకోండి, పెస్టిసైడ్ పెట్టే ఖర్చులు తగ్గించుకోండి, ఓకేనా. నాలెడ్జ్ అండి మెయిన్గా నా ఉద్దేశం అయితే నాలెడ్జ్ నేర్చుకుంటారని చెప్తున్నాను. టెక్నికల్ మంచి మంచి టెక్నికల్స్. తర్వాత వచ్చేసరికి వీడియోలోకి వెళ్ళిపోదాం, కాంబినేషన్లోకి వెళ్ళిపోదాం. లేదు ఇంకొక పాయింట్ కూడా చెప్పడం మర్చిపోయాను. పాత మందులు ఇవి డెలిగేటు, ట్రేసరు, తర్వాత బెనివియా, ఇవి పనిచేయమన్నా తామర పురుగు మీద, నల్ల తామర పురుగు మీద అని అడుగుతున్నారు. అవి కూడా పనిచేస్తాయి, డెలిగేట్ అయినా ట్రేసర్ అయినా బెనివియా అయినా అవి కూడా నల్ల తామర పురుగు మీద పనిచేస్తాయి. కానీ నేను ఎందుకు వాటిని ఇగ్నోర్ చేశానంటే అవి కొన్ని ఏళ్ల తరబడి వస్తూ ఉన్నాయి. క్రాప్ సెట్టింగ్ బాగా వస్తుంది, బెనివియా కొడితే గ్రోతింగ్ వస్తుంది, బుట్టకట్టు వస్తుంది, డెలిగేట్ కొడితే క్రాప్ సెట్టింగ్ అవుతుంది, ట్రేసర్ కొడితే పురుగు పోతుంది, మంచి ముడత పోతుంది, మంచి కలగా వస్తుంది, అన్ని మంచి మందులే. కానీ కొన్ని సంవత్సరాల నుంచి అవి కంటిన్యూ అయ్యి వస్తూ ఉండడం వల్ల ఆ రెసిస్టెన్స్ పవర్ పెంచుకుందాము, ఆ తామర పురుగు నల్ల తామర పురుగు వాటికి రెసిస్టెన్స్ పవర్ పెంచుకుందాము, ఎందుకు రిస్క్ తీసుకోవడం, కొత్త మందులు బాగానే పనిచేస్తున్నాయి కదని కొత్త టెక్నికల్ చెప్పాను. అంతేగాని ఆ కంపెనీల వల్ల మీద మనకేం పగలేదు. ఎప్పటి నుంచో ఉన్నాయి కాబట్టి మందులు, వాటికి రెసిస్టెన్స్ పెంచుకుందామని చెప్పేసి నేను కొత్త మందులు చెప్తున్నా, వాటిని ఇగ్నోర్ చేశాను. సో కొట్టుకుంటే కొట్టుకోండి, మంచి మందులే, అవి ఏం తీసేసే మందులు కదా ఆ మూడు కూడా. కొసలు మాడుతున్న పొలాలకి బ్లాక్ త్రిప్స్ ఎల్లో త్రిప్స్ ఎక్కువ ఉన్న పొలాలకేనండి. అంటే మీకు అర్థమవుతుంటే సెల్ మీద కొట్టినప్పుడు ఎక్కువ పడతా ఉంటాయి కదా ఆ వాటికండి ఇప్పుడు చెప్పే కాంబినేషన్స్. మొన్న చెప్పానండి అంటే exponus అంటే ఇప్పుడు అలాక్టో కానీ, బఫ్రియా కానీ, అల్టిమేర్ కానీ, తర్వాత వచ్చేసరికి <clears throat> exponus కానీ, ఈ నాలుగు ఒకే టెక్నికల్ అని చెప్పాను. వీటిలోకి ఏం వేసుకోవాలంటే అలాక్టో తీసుకున్న వాళ్ళంతా సీసమైట్ తీసుకుంటారు. కింద నల్లు ఉంటే సీసమైట్ తీసుకోండి. లేదా కింద నల్లు ఏం పెద్దగా లేదనుకుంటే మనకి కెనిస్టర్ అని దొరికిద్ది. వాటర్ ఉండాలి, మళ్ళీ కెనిస్టర్ ఖచ్చితంగా కింద తేమ ఉండాలి. తేమ ఉన్నప్పుడు నీళ్లు పెట్టినప్పుడు అలాక్టో కానీ, exponus కానీ, బ్రెఫెరియా కానీ, అల్టిమేర్ కానీ ఏది తీసుకున్నా కింద నీళ్లు పెట్టినప్పుడు మాత్రం కెనిస్టర్ తీసుకోండి. ఎందుకంటే నీళ్లు పెట్టినప్పుడు ప్రకాష్ టెక్నికల్ నెంబర్ 1గా పనిచేస్తుంది. కింద తేమ ఉన్నప్పుడు ప్రకాష్ టెక్నికల్కి మించిన టెక్నికల్ ఉండదు అనమాట. ఓకే, నీళ్లు పెట్టి ఉన్న చేనులకైతే కెనిస్టర్ తీసుకోండి. లేదు నీళ్లు పెట్టలేదయ్యా మాకు అలాక్టో కొట్టుకుంటాం ఇగుర్లు మారుతున్నాయి అనుకుంటే ఇది వచ్చేసరికి హకోరి అని దొరికిద్ది. హకోరి కానీ మిట్గా ఫాస్ట్ మిట్ కానీ ఏదైనా తీసుకోండి. హకోరీలో కూడా మిట్టే ఉంటుంది, డైనోటెఫ్రాన్ ఒక 5% కలిపి ఉంటుంది. ఓకేనా? హకోరి కానీ కెనిస్టరు, లేదంటే ఇది హకోరి, ఈ రెండిట్లో ఏదైనా తీసుకోండి. తర్వాత వచ్చేసరికి రెండోది వచ్చేసరికి Gracia కానీ సినిమా కానీ సెకండ్ చెప్పా. ఈ Gracia కానీ సినిమా కానీ వీటిలోకి ఏం తీసుకోవాలి బాబు అంటే మీకు నల్లి ఉంటే హనాబీకి వెళ్ళండి. నేనేం వాటికి వ్యతిరేకం ఏం కాదు. కింద నల్లి కిందకి ఆకు కిందకి ముడుచుకొని ఉంటే హనాబీకి వెళ్ళండి. లేదు అని మాకేం ఆకు కిందకి ముడుచుకోలేదంటే దోమ ఉంటే కొద్దిగా నీళ్లు పెట్టుంటే ఇది ఊపిరి కానీ హెర్క్యులస్ కానీ, వాళ్ళ కంపెనీ చెప్పినయే ఊపిరి కానీ హెర్క్యులస్ కానీ తీసుకోండి, నెంబర్ 1గా ఉంటుంది. పైన దోమ పోతుంది, తర్వాత నీళ్లు పెట్టినప్పుడు ప్రకాష్కి నెంబర్ 1గా పనిచేస్తుంది, ప్రకాష్ టెక్నికల్ కాబట్టి దోమ మీద. ఓకే, Gracia కానీ షిన్వా కానీ తీసుకుంటే వాటిలోకి హెర్క్యులస్ కానీ ఊపిరి కానీ ఏదో ఒకటి తీసుకోండి, బాగా పనిచేస్తుంది. ఖచ్చితంగా హెర్క్యులస్ కానీ ఊపిరి కానీ తీసుకున్నప్పుడు కింద తేమ ఉండాలి. లేదు కింద తేమ లేదనుకుంటారా అక్టారా లిక్విడ్ కానీ, అక్టారా లిక్విడ్ ఇసాబిన్, మొన్న లాస్ట్ వీడియోలో కూడా చెప్పాను. అక్టారా లిక్విడ్ కానీ ఇసాబిన్ కానీ, Gracia కానీ షిన్వా కానీ తీసుకుంటే అక్టారా లిక్విడ్ కానీ ఇసాబిన్ కానీ తీసుకోండి వాటిలోకి. ఏది కింద తేమ లేదనుకున్నప్పుడు, కింద తేమ ఉంది నీళ్లు పెట్టామనుకున్నప్పుడు హెర్క్యులస్ కానీ ఊపిరి కానీ, ఇది గ్రాషియాలోకి <clears throat> combination. Okay, రెండు అయిపోయినాయి. తర్వాత simodis.
simodis తీసుకున్నప్పుడు మనకి సిమోడిస్లో కాంబినేషన్ వాళ్ళు ఏం చెప్తున్నారంటే ఇది పెగాస్ కానీ ఇంకోటి మిరావిసి డ్యూ చెప్తున్నారు. నేనైతే దాదాపుగా చాలా 10 వీడియోల మించి కూడా నేను ఫంగిసైడ్ చెప్పలేదు. సో నేనైతే సిమోడిస్లోకి మిరావిసి డ్యూ చేసుకోండి, ఎందుకంటే అది ఆకుమచ్చ మీద పనిచేస్తుంది, కాయ మచ్చ మీద పనిచేస్తుంది, పండాకు, తర్వాత కొమకులుడు, ఇట్లా అన్ని రకాల తెగుల మీద పనిచేస్తుందంట. ఓకేనా? మీరు simodis తీసుకుంటే దాంట్లోకి మిరావిసి డ్యూ తీసుకోండి, అది మంచి కాంబినేషన్ బాగుంటుంది, మిరావిసి డ్యూ simodis. అది వచ్చేసరికి jump. ఆ జంప్లోకి అబ్జల్యూట్లీ నేను మూమెంట్ ఎనర్జీ కానీ మూమెంట్ వర్డ్ కానీ ప్రిఫర్ చేస్తాను, ఎందుకంటే 2-వే సిస్టమిక్ ఉండిద్ది. మీకు 2-వే సిస్టమిక్ గురించి ఇంతకుముందు వీడియోలో కూడా ఎక్స్ప్లెయిన్ చేశాను. పైకి కిందకి ఇప్పుడు జైలం ప్లోయం రెండిట్లో పైకి కిందకి సర్క్యులేట్ అయ్యే ఏకైక టెక్నికల్ వచ్చేసరికి మనకి ఉంది మూమెంట్ ఎనర్జీ కానీ మూమెంట్ ఓడి కానీ. స్పైరోటెట్రమేట్ అనే టెక్నికల్ ఒకటే పైకి కిందకి సర్క్యులేట్ 2-వే సిస్టమిక్ ఉన్న ప్రపంచంలో ఉన్న నెంబర్ ఏకైక టెక్నికల్ అది ఒకటే అనమాట. సో నేను ఖచ్చితంగా జంప్లోకి మూమెంట్ ఎనర్జీ కానీ మూమెంట్ ఓడి కానీ ప్రిఫర్ చేస్తాను. అది నాలుగోది. ఐదోది వచ్చేసరికి keefun. కేఫన్లోకి ఏం కొట్టుకుంటారు అంటే ఫాస్మీటర్ ఎక్కువ మంది ఫాస్మీటర్ తీసుకుంటారు. ఓకే, నాకు నచ్చింది కేఫన్లోకి ఫాస్మీటర్ తీసుకోండి, నెంబర్ 1గా పనిచేస్తుంది. తర్వాత వచ్చేసరికి పోలీసు. పోలీసు వచ్చేసరికి నా ఉద్దేశం వచ్చేసరికి పోలీసులో రోగారైనా వేసుకోవచ్చు, నౌకరైనా వేసుకోవచ్చు, ఫాస్మీటర్ అయినా వేసుకోవచ్చు పోలీస్ టెక్నికల్ తీసుకున్నప్పుడు. లేదు మేము కొద్దిగా కింద నల్లి ఉందంటే అబార్షన్ కానీ, లేదంటే ఏదైనా కింద నల్లి ఉంటే ఆకు కిందకు తిరిగి ఉంటే అబార్షన్ కానీ ఎండ్యూరర్ కానీ ఏదైనా తీసుకోవచ్చు పోలీస్ చేసుకునేటప్పుడు. జంప్లోకి మాత్రం ఓడి కానీ మౌంట్ ఎనర్జీ కానీ తీసుకోండి. ఇది ఐదుటికి 5 కాంబినేషన్లు చెప్పానండి. కాంబినేషన్ చెబితేనే వీడియో చేసినట్టు కాదండి, లాస్ట్ టెక్నికల్ కూడా మంచి మంచి టెక్నికల్ చెప్పాను. ఇంకా మొక్క ఇగులు మాడిపోతున్నప్పుడు మొక్క బాగా తడపండి, తువ్వర బాగా కమ్ముకుపోయేలాగా చేయండి. ఏదన్నా స్ప్రెడర్ ఉంటే స్ప్రెడర్ వాడుకోండి, బ్లూ స్టిక్ ఇటాప్స్ పెట్టుకోండి. ఓకేనా? స్ప్రెడర్ వల్ల చాలా ఉపయోగపడుతుంది, చాలా ఉపయోగాలు ఉంటాయి మనకి కొట్టేటప్పుడు. తర్వాత వచ్చేసరికి మీకు ఈసారి వీడియో దేని మీద చేయమంటారు అనేది ఒకసారి నాకు కామెంట్ చేయండి. ఎందుకంటే ఆల్మోస్ట్ అన్నీ టచ్ చేశాను. ఒక పురుగు ఒకటి, పురుగుకి ఏమేమి కొట్టుకోవాలి, లద్దె పురుగు, శనగపచ్చ పురుగు, ఇట్లాంటికి ఏమేమి కొట్టుకోవాలనేది దాన్ని టచ్ చేయలేదు నేను రోడ్కి. నెక్స్ట్ వీడియో అది చేద్దాం అనుకుంటున్నాను. తర్వాత వచ్చేసరికి ఇంకా 2 వీడియోలు పెండింగ్ ఉండే, క్రాప్ సెట్టింగ్ ఒకటి, తర్వాత సెకండ్ స్టెప్ రావడానికి, ఇట్లాంటి 2 వీడియోలు చేయాల్సిన పెండింగ్ ఉన్నాయి. నాకు మంచి సీజన్ నాకు స్టార్ట్ అయింది కాబట్టి బిజీ బిజీగా తిరుగుతున్నాను. నాకు అన్నం పెట్టే కంపెనీకి కూడా న్యాయం చేయాలి కదా. సో కంపెనీ వర్క్ చేసుకుంటా మధ్యలో గ్యాప్లో ఈ వీడియోలు తీస్తా ఉన్నాను. ఇప్పుడు చూసారా, సెల్ పట్టుకోవడానికి కూడా ఎవరు దొరక్క నేనే సెల్ ఫ్రంట్ కెమెరాతో తీస్తున్నాను ఈ వీడియో, ఎవరిని బతిలాడుకోలేక. కొద్దిగా నేను పనిలో బిజీగా ఉన్నాను, నాకు సీజన్ స్టార్ట్ అయింది, మా బాయర్ కంపెనీకి కూడా నేను పని చేసి పెట్టాలి కాబట్టి, నాకు అన్నం పెట్టేది అదే కాబట్టి మధ్యలో గ్యాప్లో ఇది తీస్తున్నాను, ఏమనుకోవద్దు లేట్ అయినా.
తర్వాత వచ్చేసరికి ఏం వీడియో కావాలి తర్వాత అనేది కామెంట్ చేయండి. ఇంకొకటి లైక్ కంపల్సరీ మన వీడియో లైక్ చేసి వెళ్ళండి. లైక్ చేస్తేనే చాలా మందికి రీచ్ అవుతుంది, మంచి మంచి మందులు కొట్టుకోగలుగుతారు. ఓకే, తర్వాత వచ్చేసరికి చీకటి కూడా పడుతుంది, ఇంకా వెళ్దాం ఇంటికి. ఓకేనా, thank you. ఇంకో వీడియోలో మాట్లాడుకుందాం. బాయ్.